6 4 పర్వాలా, ఆ తర్వాత 6 అనుకుంటా, 8 అవగాహన చేసుకుని చెప్పడమే, క్లారిటీ అయితే కావాలి.
హ్మ్. హ్మ్. ఆ! ఇప్పుడు
ఇది కనబడుతుంది 5 6 3 కిందలైనా కనబడుతుంది 5 6 3 2 0 6.
కింద లైను మరానా? ఓకే. నార్మల్‌గానే ఉంది. ఎడం కన్ను చూసుకోండి.
ఎడంగా చూడనా? ఎప్పుడైనా 5 6 3 2 0 6.
ఓకే. వెరీ గుడ్.
పైది
బానే కనపడుతుంది. అది కూడా ఓకే.
ఏం లేదా?
ఒక్క నిమిషం. ఈ విజన్ కూడా చూడాలిగా. దగ్గర చూసుకో. ఇలా పట్టుకో దగ్గర. ఇదే ఇంపార్టెంట్. దూరం బాగానే ఉంది సార్ మీకు. దగ్గర చూడాల్సి. ఎంత వస్తుంది ఏజ్? ఉండొచ్చా?
వేసుకో, 60 వేసుకో.
60 అయితే ఇక రిటైర్ అయిపోయినట్టే ఇక లెక్క. దగ్గర చూసుకోండి. ఎక్కడెక్కడ.
బాగా క్లారిటీగా ఉంది.
అలా బాగుందా? ఇప్పుడు బాగుందా?
అలాగే బాగుంది,
ఓకే.
ఇలాగే బాగుంది.
+1 రీడింగ్ ఇప్పుడే స్టార్ట్.
ఇది బాగానే ఉంది.
దగ్గర. ఓకే.
ఇదైతే కొద్దిగా
హ్మ్.
కొద్దిగా కొంతసేపటికి క్లారిటీ వస్తుంది. వరకు జైలు శిక్ష మరియు జరిమానా పేర్కొనబడినది.
హ్మ్.
ఇదే సందర్భంలో గర్భిణీ అనుమతి లేకుండా గర్భ ప్రసరణం చేయడానికి ప్రారంభించిన వ్యక్తికి జీవిత ఖైదీ కానీ
ఓకే. హ్మ్. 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 అంత దూరం పెట్టకూడదు. ఇప్పుడు కంఫర్ట్ ఇది.
ఓకే, వదిలే.
ఆ!
ఇదేనా?
హ్మ్.
వరకు జైలు శిక్ష మరియు జరిమానా పేర్కొనబడిన ఈ సందర్భంలో గర్భిణీ అనుమతి క్లారిటీ కొద్దిగా ఏ వ్యక్తి
హ్మ్. క్లారిటీ చూసుకోండి. ఓకే. అది పెడితే బాగా వస్తుంది చూడండి. ఓకేనా?
ఇది పెడితే సూపరు.
అదే +1 స్టార్ట్.
ఇది ఈ కన్నా అంతేగా.
రెండు సేమ్ దూరం. దూరం బాగానే ఉంది. దగ్గర ఒకటే వయసు రీత్యా.